Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో స్కిన్ కి సంబంధించిన ఒక మంచి ప్రోడక్ట్స్ మీతో షేర్ చేయబోతున్నా. సో మన స్కిన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్కిన్ చాలా బ్రైట్గా అవ్వడానికి, అలాగే షైనింగ్గా అవ్వడానికి మంచి క్రీమ్స్ అనేది మీతో ఈరోజు చూపించబోతున్నాను. సో నాకు చాలా మంది మెసేజ్ చేస్తూ ఉంటారు, సిస్టర్ స్కిన్ వైట్ అవ్వడానికి ఏదైనా మంచి టిప్స్ ఉంటే షేర్ చేయండి అని. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మనం రెగ్యులర్గా ఫేస్కి సంబంధించినవి అనగానే ఫేస్ వాష్, అలాగే ఫేస్ మాయిశ్చర్ చేసుకోవడానికి మంచి క్రీమ్స్ అవన్నీ వాడుతూ ఉంటాం కదా. సో దాంట్లో బెస్ట్ మాయిశ్చరైజర్ అలాగే మంచి క్రీమ్స్ అనేది నేను ఈరోజు మీతో చూపించబోతున్నాను. సో నేను చాలా రెగ్యులర్గా వాడుతున్నాను, నాకైతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. సో దానికోసం నేను ఈ ప్రోడక్ట్స్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ ప్రోడక్ట్స్ అయితే నేను తెప్పించుకున్నాను రీసెంట్గా, ఇవి యూజ్ చేస్తున్నాను, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. foxtale వాళ్ళవి అనమాట. సో నాకు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా గురించి చూపించబోతున్నాను. సో ఇది foxtale వాళ్ళది అనమాట. ఇది డైలీ గ్లో ఫేస్ వాష్ అనమాట. సో దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే ఇది ఆల్ టైప్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే both oil and dry skin వాళ్ళు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి ఎలా యూజ్ చేయాలంటే మనం డైలీ కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా దీన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే మసాజ్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న కాయిన్ అంతా తీసుకుని సో దాంట్లో డైలీ దీంట్లో మసాజ్ చేసుకోవాలి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా మసాజ్ చేసుకుని ఫేస్ వాష్ అనేది చేసుకోవాలట. సో దీంట్లో మనకి ఏమేం ఉన్నాయో అనేది కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంచే.
దీంట్లో ఎటువంటి కెమికల్స్ అయితే లేవన్నమాట. ఇది డర్మటాలజీ ప్రకారం టెస్టెడ్ అయిందనమాట. అలాగే దీంట్లో సల్ఫేట్ ఫ్రీ ఉంటుంది, క్యూరిటీ కూడా ఫ్రీ ఉంటుంది, వెగాన్ కూడా ఫ్రీ ఉంటుంది. సో మనం ఎట్లాంటి టెన్షన్ లేకుండా వీటిని యూస్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా యూస్ చేస్తే మనకి మంచి ఫేస్ గ్లో అనేది వస్తుందన్నమాట.
అలాగే ఇది ప్యాకింగ్ కూడా చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో దీంట్లో ఉన్న క్రీమ్ కూడా చూపిస్తాను నేను మీకు. సో ప్యాకింగ్ విధంగా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. సో ఈ విధంగా మనకి ఫేస్ వాష్ వస్తుంది అనమాట. సో ఇది హండ్రెడ్ ఎంఎల్ది. సో ప్యాకింగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ foxtale వాళ్ళు అన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా వస్తుంది. సో మార్నింగ్ ఈవినింగ్ అప్లై చేసుకుంటాం కాబట్టి మనకి మంచి స్కిన్ కూడా చాలా బ్రైట్గా చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇది మనం చక్కగా ఎక్కడన్నా తీసుకెళ్ళడానికి కూడా ఈజీ టు క్యారీ ఉందన్నమాట. సో చాలా బాగుంది. సో దీని స్మెల్ విషయానికి వస్తే స్మెల్ కూడా చాలా బాగుంది. అంటే మరీ అంత హార్డ్గా అనిపించవు. కొన్ని కొన్ని ఫేస్ వాష్ మనం యూజ్ చేసినప్పుడు మనకి ఫేస్ పైన అప్లై చేయగానే స్మెల్ అలాంటిది వస్తుంది. సో దానివల్ల ఎక్కువగా యూజ్ చేయం కదా. బట్ ఇలాంటివి అయితే కొంచెం చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా నీట్గా కూడా ఉంది. సో ప్యాకింగ్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ చక్కగా మెన్షన్ చేశారు. అలాగే ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా దీని మీద ఉంది అనమాట. సో రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మనకి మంచి స్కిన్ అనేది వస్తుంది. సో నేనైతే యూజ్ చేస్తున్నాను, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో దీంతో పాటు నేను ఇంకొక ప్రోడక్ట్ కూడా యూజ్ చేస్తున్నాను. సో ఇది ఏంటంటే మాయిశ్చరైజర్ అనమాట. సో మనకి ఇప్పుడు అన్ని సీజన్స్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆల్ టైప్స్ స్కిన్ వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో కూడా మనకి ఎలా అంటే అన్నీ కూడా ఏమేం ప్రోడక్ట్స్ యూజ్ చేశారు, అలాగే ఎలా యూజ్ చేయాలి అనే డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉన్నాయన్నమాట. సో ఈ ప్రోడక్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో దీన్ని కూడా నేను రెగ్యులర్గా వాడుతున్నాను. సో ప్యాకింగ్ విధంగా చెప్పాను కదా, ప్యాకింగ్ అయితే చాలా డీసెంట్ కలర్ ప్యాకింగ్స్తో మనకి ఇట్లా వస్తాయి అన్నమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్యాకింగ్ కూడా. నూరిషింగ్ మాయిశ్చరైజర్ అనమాట. స్మూత్కి అలాగే హైడ్రేట్ స్కిన్కి చాలా చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే డల్ స్కిన్ కూడా తీసేస్తుంది దీంతో. సో ఇదేంటంటే ఆల్ టైప్ స్కిన్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అని చెప్పారు. అలాగే దీంట్లో యూజ్ చేసిన ఐటమ్స్ కూడా ఇక్కడ అన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది కూడా ఎట్లా అప్లై చేసుకోవాలనేది కూడా క్లీన్గా ఉంది అనమాట. సో ఇది మనకి స్కిన్కి డైరెక్ట్ అప్లై చేసేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్ కూడా కొంతమంది బ్లాక్ ఉంటుంది కదా, సో వాళ్ళు కూడా ఇది అప్లై చేసుకున్నారనుకోండి వాళ్ళ స్కిన్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇది క్రీమ్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సో దీని స్మెల్ కూడా చాలా బాగుంది. చూసే స్కిన్ పైన అస్సలు ఆగట్లేదు చూడండి. సో స్కిన్ పైన ఆయిలీ కింద కూడా ఏం ఉండట్లేదు. జస్ట్ ఇది మన స్కిన్కి అప్లై చేసేసుకోవడమే. సో స్మెల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే. అసలు ఆ జిడ్డు కానీ అలా పట్టుకోవడం కానీ అసలు ఏం లేదు. స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. సో కొన్ని కొన్ని మాయిశ్చరైజర్స్ ఏంటంటే మనం అప్లై చేసుకోగానే కొంచెం అవి డ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. బట్ ఇది ఏంటంటే వెంటనే స్కిన్లో కలిసిపోయింది అనమాట. సో చాలా బాగుంది. స్కిన్ మీద అప్లై చేయగానే కూడా చాలా మంచి షైనింగ్ కూడా కనిపిస్తుంది అనమాట. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది.
ఈ ప్రోడక్ట్ కూడా మనకి డర్మటాలజికల్లీ టెస్టెడ్ అయిందనమాట. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే దీంట్లో క్లూరిటీ ఫ్రీ ఉంటుంది, సల్ఫేట్ ఫ్రీ ఉంటుంది, వేగన్ ఉంటుంది. సో ఇది మనకి స్కిన్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
నోరిషింగ్ మాయిశ్చరైజర్ అనమాట. ఇది మన స్కిన్కి బ్రైట్ చేస్తుంది, మన స్కిన్లో ఉన్న డల్నెస్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది. సో ఆల్ టైప్ స్కిన్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిన్ అనేది స్మూత్గా హైడ్రేట్గా కూడా అవుతుందన్నమాట.
కావాలనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో అనేది మీరు కామెంట్లో నాకు తెలియచేయండి. సో మంచి రిజల్ట్ కోసం ఈ ప్రోడక్ట్స్ని ఇప్పుడే బై చేసేయండి.